శ్రీమద్ రామాయణము బాలకాండ 29వ సర్గ. రాముడు ఆ వనమును గురించి ప్రశ్నించగా విశ్వామిత్రుడు ఇలా బదులు చెప్పాడు. ఓ రామ, ఈ ప్రదేశంలోనే శ్రీ మహావిష్ణువు 100 యుగముల పాటు తపస్సు చేశాడు. వామనావతారమునకు ముందు శ్రీ మహావిష్ణువు ఇక్కడనే నివసించేవాడు. కశ్యపుడు ఇక్కడ తపస్సు చేసి సిద్ధి పొందినందువలన దీనిని సిద్ధాశ్రమము అని అంటారు. శ్రీ మహావిష్ణువు ఇక్కడ తపస్సు చేస్తూ ఉన్న కాలంలో బలిచక్రవర్తి దేవతలందరినీ జయించి ముల్లోకములను పరిపాలిస్తున్నాడు. ఆ బలిచక్రవర్తి ఒకసారి యాగము చేస్తున్నాడు. ఆ సమయంలో దేవతలందరూ ఇక్కడ తపస్సు చేస్తున్న విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి ఇలా అన్నారు. ఓ విష్ణు, బలిచక్రవర్తి యజ్ఞము చేస్తున్నాడు. అది పూర్తయ్యే లోపలనే మన కార్యం పూర్తి కావాలి. ఈ యాగ సమయంలో బలిచక్రవర్తి ఎవరు ఏది అడిగితే దానిని కాదు లేదు అనకుండా ఇస్తున్నాడు. ఓ దేవా, నీవు దేవతల మేలు కోరి వామనుడిగా బలిచక్రవర్తి వద్దకు పోయి మాకు మేలు చేయము అని ప్రార్థించారు. అదే సమయంలో కశ్యపుడు తన భార్యా సమేతంగా 1000 సంవత్సరములు విష్ణువును గూర్చి తపస్సు చేశాడు. తరువాత విష్ణువును ఇలా ప్రార్థిస్తున్నాడు. ఓ పురుషోత్తమ, నీవు తపోమయుడవు, తపోరాశివి, తపోమూర్తివి, తపమే నీ రూపము. అట్టి నిన్ను నా తపోమహిమ వలన చూడగలుగుతున్నాను. నీకు ఆది అంతము లేదు. నీవు సర్వాంతర్యామివి. నిన్ను శరణు వేడుచున్నాను అని ప్రార్థించాడు. అప్పుడు విష్ణువు కశ్యపునకు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు కశ్యపుడు ఇలా అడిగాడు. నీవు నాకు అదితికి పుత్రుడిగా జన్మించు, దేవేంద్రునికి తమ్మునిగా జన్మించు, దేవతలకు మేలు కలిగించు. నా ఇన్ని సంవత్సరముల తపస్సు ఫలిస్తుంది. నీ అనుగ్రహంతో ఈ ప్రదేశము సిద్ధాశ్రమము అని ప్రసిద్ధి చెందుతుంది. హే భగవాన్, నాకు పుత్రుడిగా జన్మించు, నన్ను కృతార్థుడిని చెయ్యు అని ప్రార్థించాడు కశ్యపుడు. కశ్యపుడు కోరుకున్నట్లు విష్ణుమూర్తి కశ్యపునకు అతిథికి వామనుడిగా జన్మించాడు. వెంటనే బలిచక్రవర్తికు వెళ్ళాడు. తనకు 3 అడుగుల స్థలం కావాలి అని అడిగాడు. బలిచక్రవర్తి వెంటనే వామనుడు అడిగిన 3 అడుగుల స్థలము ఇస్తూ నీటిని ధారపోశాడు. వామనుడు బలిచక్రవర్తి నుండి 3 అడుగుల స్థలమును గ్రహించాడు. వెంటనే త్రివిక్రముడిగా పెరిగాడు. ముల్లోకములను ఆక్రమించాడు. బలిచక్రవర్తిని ఓడించాడు. స్వర్గాధిపత్యమును మరలా మహేంద్రునికి అప్పగించాడు. దాంతో ముల్లోకములు మరలా మహేంద్రుని ఆధీనంలోనికి వచ్చాయి. వామనుడి మీద ఉన్న భక్తి చేత నేను కూడా ఇదే ఆశ్రమంలో నివసిస్తున్నాను. ఇక్కడనే నేను యజ్ఞము చేస్తున్నాను. రాక్షసులు ఇక్కడకు వచ్చి నా యజ్ఞమును పాడు చేస్తున్నారు. నీవు వారిని ఇక్కడే సంహరించాలి. రామ, ఇప్పుడు మనము సిద్ధాశ్రమంలో ప్రవేశిస్తున్నాము. రామ, ఈ ఆశ్రమంలో నీవు స్వేచ్ఛగా ఉండవచ్చు అని అన్నాడు విశ్వామిత్రుడు. రామ లక్ష్మణులు విశ్వామిత్రుని ఆశ్రమంలో ప్రవేశించారు. విశ్వామిత్రుడు రావడం చూచి ఆ ఆశ్రమంలో ఉన్న మునులందరూ వచ్చి విశ్వామిత్రుని రామలక్ష్మణులను సాదరంగా లోపలికి తీసుకుని వెళ్ళారు. వారిని పూజించారు. అతిథి సత్కారము చేశారు. రామలక్ష్మణులు కొంచెం సేపు విశ్రాంతి తీసుకున్నారు. తరువాత వారు విశ్వామిత్రుని చూచి ఇలా అన్నారు.
ఓ విశ్వామిత్ర మహర్షి, తమకు శుభం కలుగుతుంది. తమరు ఈ రోజు నుండే యాగం ప్రారంభించండి. మేము యాగరక్షణ చేస్తాము అని అన్నారు. ఆ మాటలు విన్న విశ్వామిత్రుడు ఎంతో సంతోషించాడు. యాగదీక్షను స్వీకరించాడు. రామలక్ష్మణులు ఆ రాత్రి అంతా జాగరూకతతో ఉన్నారు. మరునాడు ఉదయమే లేచి కాలకృత్యములు తీర్చుకొని ప్రాతకాల సంధ్యావందనం ఆచరించి విశ్వామిత్రుని వద్దకు వచ్చి ఆయనకు నమస్కరించి ఆయనతో ఇలా అన్నారు. ఇది వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యంలో బాలకాండలో 29వ సర్గ సంపూర్ణం.